ఈరోజు nellore జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు గ్రామంలో కేఆర్ఆర్ గార్డెన్స్ లేఅవుట్ నందు ఆర్ఎన్బి వారి స్థలాన్ని అక్రమంగా ఆక్రమించి కొంత స్థలంలో లేఅవుట్ వేసి ఉండడం జరిగింది. దీనిని సర్వే చేసి అందులో గల ఆక్రమణను తొలగించి సదరు స్థలాన్ని ఆర్ఎన్బి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము. ఇందులో రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆర్ఎన్బి డిపార్ట్మెంటు, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు కూడా జాయింట్గా ఇన్స్పెక్షన్ చేసి సర్వే చేయడం జరిగింది.
సైట్ మొత్తం ఎంత ఉంది సార్ అక్కడ? అంతే ఎన్ని మీటర్లు అవగాహన?
29 పాయింట్ సంథింగ్ ఫీట్స్ దాకా ఆక్రమణ జరిగింది. అది చివరికి వచ్చేసరికి కొంత తగ్గింది, క్రాస్గా వచ్చింది.
క్రాస్గా ఉంది.
సుమారుగా ఒక 50 సెంట్లు ఆక్రమణలో ఉంది. సదరు ఆక్రమణ తొలగించి ఆర్ఎన్బి వారికి ఆ స్థలాన్ని అప్పచెప్పడం జరిగింది.
సార్.
అలాగే ఉంది. ఇరిగేషన్ వాళ్ళు కూడా దాన్ని వచ్చి చూసుకున్నారు. వాళ్ళ స్థలాన్ని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.